ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. గంగవాయల కూర టమాటా ఎలా వండాలో వీడియో పెడతా. ఇది గంగవాయల కూర, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కళ్యామాకు, పుదీనా, మెంతి, కొత్తిమీర వీటిని శుభ్రంగా కడిగి కోసుకోవాలి. కోసి అన్నీ రెడీ పెట్టుకున్నాం. స్టవ్ అటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచు పెట్టినాం. అందులో రెండు చెంచాలు నూనె పోసుకున్నాం. ఒక చెంచాలు పోపిత్తులు, కళ్యామాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, పుదీనా, మెంతి, కొత్తిమీర, ఒక చెంచాడు అల్లం వెల్లిపాయ, అర్ధ చెంచాడు ఇంగు, ఒక చెంచాడు పసుపు, మొత్తం ఇలా కలుపుకోవాలి. టమాటాలు వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక చెంచాడు కారపొడి వేసుకోవాలి. గంగావాయల కూర వేసుకోవాలి. ఇప్పుడు గంగవాయల కూర వేసుకున్నాం. జరసేపు దీన్ని ఉమ్మగిల్లాలి. ఇలా కలుపుకొని ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి. కూర ఉడికింది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. దీన్ని ఇప్పుడు మెత్తగా రుద్దుకోవాలి. గంగవాయల కూర టమాటా రెడీ అయింది. ఇలా మెత్తగా రుద్దాలి. ఇలా మెత్తగా రుద్దాలి. గంగవాయల కూర టమాటా రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నంతో కానీ చపాతీతో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ గంగవాయల కూర ఆరోగ్యానికి చాలా మంచిది.